నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని మందుల బస్తి శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు 50 లక్షల నిధులతో అభివృద్ధి పనులను ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అధికారులతో కలిసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహకారంతో శ్మశాన వాటిక అభివృద్ధి పనుల కోసం నిధులు మంజూరు చేయడం జరిగిందని, శ్మశాన వాటికలో బోరు, కాంపౌండ్ వాల్, గేటు, బాత్రూంలు వివిధ అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. అవసరమైతే మరికొంత నిధులు మంజూరయ్యే విధంగా చూస్తామని పేర్కొన్నారు. శ్మశాన వాటికలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో GHMC AE Asha, work inspector Srikanth, BRS party senior నాయకులు గడ్డ నరసింహరావు, డివిజన్ ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, చందు యాదవ్, డివిజన్ ఎస్పీ సెల్ అధ్యక్షులు బుర్రి యాదగిరి, కుమ్మరి రాజు, మందుల బస్తి కమిటీ సభ్యులు శ్రీధర్, రఘు, శ్రీనివాస్, కమల, మహేష్, రాజశేఖర్, శ్యామ్, మోహన్, మక్కల మహేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు ఎత్తు.
తర్వాత ఇరిగేషన్తో పోతే మన నంబర్ తీసుకో.
ఐడెంటిఫై చేస్తారు ల్యాండ్ ఎంత ఉంది చెప్పాలి.
ఇప్పుడు గేట్ పెట్టారే ప్రాబ్లం వస్తుంది, అది రావద్దు మన ఉంటా రాకుండా చెప్పురి. నేనున్నా, నేను చూస్తాను చెప్పినప్పుడు వినాలి.
సరే మరి నీ ఇష్టం.
ఎవరు ఇష్టపడి చెప్పేదాకేనమ్మా, ఎవరు ఇష్టమైన వాళ్ళు మాట్లాడొద్దు. ఒక పెద్ద మనిషి చెప్తున్నప్పుడు వినాలి. లేదంటే గేట్ పెట్టారే ప్రాబ్లం ఏది రాదంటే మీరు గ్యారంటీ రాసి గేట్ పెట్టమల్లా అట్లా ఉంటుందా?
వచ్చేది ఉంటే ఎట్లా వస్తుంది అన్న, దేనికైనా వస్తుంది.
చెప్పేటప్పుడు అర్థం చేసుకోవాలి విషయము.
ఏదైనా అవుతుంది.
ఇప్పుడు వాళ్ళు వేరే కాదు, మనం వేరే కాదు, అందరం ఒక్క దగ్గర పుట్టి పెట్టిన వాళ్ళం, ఒక్క దగ్గర ఉంటాం.
ఉమ్.
చనిపోతే పెట్టి దావత్ కాదు, ఇంకేదో కాదు. సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు వినాలి అంతే. విన్నాక దానికి పరిష్కారం ఎట్లా చేయాలి కడతప్పుడు చూస్తాం. ఇయ్యాలే కాదు, 1,90,000 ఇష్యూలు వస్తుంటాయి.
ఎందుకంటే ఎందుకంటే బిడ్డ రాత్రి తాగుతారు గట్టిగా గేట్ గుంజుతారు, లోపల కూర్చొని తాగుతారు.
పరిష్కారం చేసుకుంటా పోవాలి. అన్నీ తెలుసు నాకు మొత్తం. అందరం కూడా బుందలగడ్డ చెర్లనే ఉంది, ఇది చెర్లనే, అన్ని చెర్లే అంతా.
తాగేటోళ్ళు ఎవరు బయట కాదు, మనోళ్ళే కదా అంతా.
ఆవు మనం ఇంట్లో మనం చూసుకోకపోతే పబ్లిక్ కూడా చూస్తాడు.
ఇంటింటికి పోయి పిల్లలు ఉన్నారు అట్లా అని చెప్తున్నా.
నీ అట్లా ఇప్పుడు నీ ఇంటి పిల్లగాన్ని నువ్వే చూడకపోతే ఎవడు చూస్తాడు చెప్పు?
చూసుకోవాలి అట్లా అని.
ఎక్కడ చెప్పు
బయట బస్సులు అయితే ఎవరు వస్తలే కదా.
అమ్మా, ఇగో మీరు ఇది మేము రాము ఇక్కడ, మాకు అవసరం లేదు.
ముద్దమన్న నిన్న మొన్న నుంచి కాదు, దాదాపు 20 ఏళ్ళ నుంచి మనందరం చూస్తున్నాం.
ఆయన మొత్తం తెలుసు.
తెలుసు కదా. ఇప్పుడు విషయం ఏంటంటే మీకు ఎంత మొన్న మీకు గులగొడతాను వస్తే మేము అందరం లేవాలి లేమా?
ఆయనకు తెలియదు ఏమి ఉండదు, ఆయనకు అన్ని ఆలోచించి చెప్తాడు.
నిలబడ్డరు,
వాళ్ళ పత్తి ఉంటుంది ఒకటే ఒక్క సమస్య కాదు.
తెలుసా
ఎమ్మెల్యే గారు మేము కానీ ప్రతి సమస్యను మేము ఏం చేయాలో చేస్తాం.
ముద్దమన్న 20 ఏళ్ళ నుంచి
మీరు ఏనుంది, మీకు ఇబ్బంది ఉన్నప్పుడు నా దగ్గర కూకో, లేకపోతే నేను వచ్చి కూకుంటా.
45 ఏళ్ళ కిందనే పాలేసి గలి గలి తిరిగి
ఇది ఎవ్వరికి వాళ్ళకి ఇబ్బంది ఉన్నది, మీకు ఇబ్బంది ఉన్నప్పుడు చేస్తాను నేను. అర్థమైందా?
నాలుగు
అన్న ఇబ్బంది ఉందని చెప్తాను, లేకపోతే ఇబ్బంది ఉండకపోతే ఎవరు చెప్పరు కూడా.
నేను ఏమంటున్నా, ఇబ్బంది పెళ్ళి ఎప్పుడు మళ్ళీ అక్కడ
గేట్ వస్తుంది, అది అనేది పర్మిషన్ వచ్చిన తర్వాత
ఇక్కడ గేట్ సమస్య లేదు, ఏదేమైనా సరే గేట్ సమస్య లేదు.
ఓకే ఓకే ఇగో మాట్లాడు.
ఇక్కడైతే ఒక చిన్న గేట్ అయితే వస్తుంది.
లేదు గేట్ ఇక్కడ గంజాయిస్ వచ్చి చాలా డిస్టర్బ్ చేస్తారు.
మరి అట్లయితే ఫస్ట్
అరే అవన్నీ ఆలోచన చేద్దాం ఇప్పుడు రాజన్న,
అదే అదే.
సార్.
అవన్నీ ఆలోచన తర్వాత చేస్తాం. ఫస్ట్ బోర్ వేసినాక కాంపౌండ్ కట్టినప్పుడు అన్నీ ఎట్లా చేయాలో అన్నీ చేస్తాం.
వర్క్ కానీ వర్క్ స్టార్ట్ చేయండి, ఆపకండి.
ఇప్పుడు ఒకవేళ గేట్ పెట్టినా ఏంటంటే ఎమర్జెన్సీకి ఒక గేట్ ఉంటే తప్పు లేదు.
చిన్న గేట్ ఉండాలి, చిన్న గేట్ ఉండాలి అన్న.
అలా ఒక నిమిషం, మళ్ళీ దానికి తాళం వేసుకోవచ్చు, దానికి కావాలంటే స్వీట్ కొట్టవచ్చు, ఒకటి రాకుండా ప్లాన్ చేద్దాం. ప్రతిది ఇప్పుడు ఇంత ఇంత ప్రాబ్లం సాల్వ్ అవుతున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా మనం చేసుకోవాలి. ఇది చనిపోయింది, ఇది ఏదో మనం దావతులు కాదు ఎంజాయ్ కాదు చేయడానికి, దానికి అందరూ సౌకర్యం మంచిగా ఉండేట్టు చేసి పెడదాం. మందుల బస్సు గ్రేవ్యార్డ్కి 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. తక్షణమే ఏ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా ఏళ్ళ సంది పెండింగ్ ఉంది. దీనికి ఇంతకుముందు ఫండ్స్ వచ్చి కూడా ఇదైపోయింది, స్లాబ్స్ అయిపోయింది. ఇప్పుడు కాంట్రాక్టర్ రాక ఇప్పుడు కంపల్సరీ మండే నుంచి వర్క్ షురు అవుతుంది. ఈ మందుల బస్సు వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. మీరు ఎలా కావాలో అక్కడ దగ్గర ఉండి అన్ని పనులు చేయించుకున్నాం. కాంపౌండ్ వాళ్ళు, తర్వాత bore, sitting rooms, wash rooms gents లేడీస్కు. అలాగే ఇక్కడ పక్కన కూడా ఈ బస్తీకి అంతా కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. బాగా డ్రగ్స్ తీసుకొని అవంతా తాగి కూడా పిల్లలు చాలా ఇబ్బంది అవుతుంది బొందలగడ్డ నీళ్ళు రావడంలో. దాని గురించి కూడా సీసీ కెమెరాలు పెట్టించడం, ఇంకేమైనా ఉంటే పోలీస్ స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ ఇచ్చి జర గస్తీ పెట్టించి వాళ్ళందరినీ కూడా ఇక్కడ బాగా దాంతో ఈ ప్రాంతం అంతా కూడా బాగా ఇబ్బంది జరుగుతుంది. అందుకే దీని అంతా కూడా కాంపౌండ్ మంచిగా హైట్ కట్టి ఇక్కడ ఎవరు రాకుండా కూడా చూసుకునే బాధ్యత వీళ్ళందరి పైన ఉందని చెప్పి.
ఎవరో రేపు అనేది మొత్తం వర్క్.
ఇది ఇప్పుడు మండే నుంచి షురూ చేస్తారన్న, చేసి ఒక 1.5 మంత్ క్లోజ్ అవుతుంది.
ఓకే,
ఇంకేదైనా మళ్ళీ తక్కువ పడితే కూడా ఇంకా దానికి నిధులు తీసుకొచ్చి దాన్ని అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. చాలా పాత బొందలగడ్డ, దీనికి 2 సార్లు పెట్టినా కూడా 2 సార్లు కాంట్రాక్టర్ రాక ఇదైపోయింది. మళ్ళీ మళ్ళీ తీసుకొని ఇది చేస్తాం.
ఇక్కడ గేట్ సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఇక ఉంటే సమస్యలు అన్నప్పుడు ఏరియా పెరిగినా కొద్దిగా, ఏరియా ల్యాండ్ కాస్ట్ అయినా కొద్దిగా అన్ని సమస్యలు ఉంటాయి. గతంలో బొందలగడ్డది కంటే ఎవరు రానోడు ఉండే, ఈ ధరలు పెరిగినాక ప్రతి ఒక్కటి ఉంటాయి కదా ప్రాబ్లం. మళ్ళీ చుట్టుపక్కల కూడా అన్ని ఇళ్ళు ఉన్నాయి కదా, ఇళ్ళు వచ్చినాయి కాబట్టి కొద్దిగా దానికి కూడా ఇబ్బంది లేకుండా చూడాలి. ఈ బొందలగడ్డ వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి చూస్తాం.
నేను మన కూకట్పల్లి ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారికి, ఇంకోటి మా ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ మా ముద్దమన్న, అతను అందరికీ ధన్యవాదాలు. ఇది మా బొందలగడ్డ కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది. ఇక్కడ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు దానివల్ల మా అన్నగారు మాకు ఏదో మనకు సహకరించారు. 50 లక్షలు మాకు శాంక్షన్ చేసిర్రు. ఇది మాకు ఎందుకంటే మా పూర్వీకుల నుంచి ఉన్నది స్థలం ఇది. అప్పటికి చాలా మటుకు అంతా ఆక్యుపై చేసిర్రు. ఇదంతా మాదే ఉండే అప్పుడు. సరే, ఇప్పుడు ఎనీవే ఇప్పుడు కానీ మా అన్నగారు కార్పొరేటర్ గారు మాకు సహకరించి మాకు ఈ శాంక్షన్ చేసారు. మా అందరు మా మందుల కులం నుంచి అందరి నుంచి మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు. Thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.